దేవుని ప్రశస్త నామానికి మహిమ కలుగును గాక. నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఇరవై ఒకటి నుంచి నూట నలభై నాలుగు వరకు ఇది మనం ధ్యానం చేసుకుందాము. ఈ కీర్తన అంతటిలోనూ భక్తుడు తన బలహీనతలను, లోపాలను, తప్పులను గురించి బాగా ఎరిగిన వాడని కనిపిస్తుంది. విశ్వాసంలో తాము అల్పులమన్న అభిప్రాయము, ఉన్నత విలువలు గల జీవిత విధానము రెండు కనిపించాలి. విశ్వాస జీవితంలో ప్రతి ఒక్కరు కూడా వారి బ్రతుకు విధానంలో మేము చాలా అల్పులము, మా వలనైతే ఏది కాదు, మేమంత గొప్పవారమేమి కాదు అన్న ఆలోచన విధానము. కానీ దేవుని ప్రేమను బట్టి విలువైన వారము, దేవుని కృపను బట్టి మేము విలువైన వారము. ఆయన కలిగి ఆయనను కలిగి ఉన్నాం కాబట్టి విలువ గ్రహించి ఆ విలువను కూడా హృదయంలో ఉంచుకోవాలి. అయితే దేవుని మీద, దేవుని కృప వలన దేవుని న్యాయ మార్గములను అనుగుణంగా జీవిస్తామని భక్తునికి తెలుసు. తాను నిజమైన దేవుని సేవకుడని అతనికి తెలుసు. ఈ కీర్తన రాస్తున్న కీర్తనాకారుడికి దేవుని న్యాయాలకి అనుగుణంగా నేను నడుస్తున్నాను, నేను దేవుని సేవకుడిని ఒక ఆలోచనతో ఆయన కీర్తన భాగాన్ని అంతటిని కూడా రాస్తున్నాడు. చాలామంది ఎవరు ఏంటి అనే విషయాన్ని మర్చిపోతూ ఉంటారు. మందిరానికి వచ్చినప్పుడు మాత్రమే విశ్వాసులమని గుర్తుంటది, కానీ లోకంలో తిరుగుతూ ఉన్నప్పుడు దేవుని న్యాయ మార్గాలు అంటే దేవుడు మనకు చెప్పిన మార్గాల గుండా నడుస్తున్నాము, నడవాలి అనే విషయాన్ని మర్చిపోతూ ఉంటారు విశ్వాసం బిడ్డలు, లేక దేవుని బిడ్డలు. మేము దేవుని బిడ్డలం అనే గుర్తింపు ఎప్పుడు ఉంటుందంటే కరెక్ట్గా ఆదివారం వచ్చేటప్పటికి గుర్తొస్తుంది. అమ్మో నేను దేవుని బిడ్డను, దేవుని మందిరానికి వెళ్ళిపోవాలి, మందిరంలో కూర్చున్నంతసేపు కూడా నిజంగా నేను దేవుని బిడ్డను అనే ఒక ఆలోచనతో ఉంటాం. కరెక్ట్గా మందిరం బయటకు వచ్చి చెప్పులు వేసుకునేటప్పటికి ఆయన చెప్పిన మాటలు, దేవుడు నడవమన్న మాటలు, దేవుడు ఎలా ఉండాలో చెప్పిన న్యాయ మార్గాలు అన్నిటినీ మర్చిపోయి లోకంలో మరలా లోకస్తులుగానే తిరుగుతూ ఉంటాం. కానీ భక్తుడు ఏం చెప్తున్నాడు తెలుసా? నేను దేవుని కృప వలన దేవుని న్యాయ మార్గములను అనుగుణంగా జీవిస్తున్నాను. చెప్పగలమా ఆ మాట? దేవుని న్యాయ మార్గాలకు అనుగుణంగా అంటే దేవుడు ఏం చెప్పాడో దానికి అనుగుణంగా. దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, నీ ఇరుగు పొరుగు వారిని ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించనే ఆజ్ఞనిచ్చాడు. మరి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించగలుగుతున్నావా? అవి న్యాయమైన మార్గాలు. దేవుడు చెప్పిన చాలా ఆజ్ఞలు ఉన్నాయి, దేవుడు చెప్పిన చాలా మాటలు ఉన్నాయి.
ఆ మాటలన్నిటి ప్రకారంగా నడుచుకుంటున్నాను. నేను నీ బిడ్డను, నీ విశ్వాసిని, నేను నీలో ఎదుగుతున్న కుమార్తెను, కుమారునని మనము ధైర్యంగా చెప్పగలగాలి ఈ కీర్తనకారుని వలె. ఈ కీర్తనకారుడు చెప్తున్నాడు, నేను నీ బిడ్డను, నేను నీ యొక్క సేవకుణ్ణి, అది నా హృదయంలో ఎప్పుడూ కూడా ఉంది, నేను దాన్ని జ్ఞాపకం చేసుకునే ఉంటున్నాను, అది ఎరిగే ఉంటున్నాను, దాన్ని ఎప్పుడు నేను మరచిపోలేదని చెప్తున్నాడు. దేవుని సేవకులైతే ఏం చేయాలట? ఆయనకిష్టమైన సూచనలను, ఆదేశాలను అర్థం చేసుకోవాలి, జీవించాలి. అంటే దేవుని ప్రజలమైన, దేవుని బిడ్డలమైన మనం ఏం చేయాలంటే, దేవుడు ఏం చెప్తున్నాడు, ఆయన ఏం ఆదేశిస్తున్నాడు, ఏ రకంగా నడవమంటున్నాడు, ఏ రకంగా జీవించమంటున్నాడు, ఏ మార్గాలను అంటే ఏ విధమైన క్రియలను నిన్ను విడిచిపెట్టమంటున్నాడు. మనం దేవుని సేవకులమైతే ఆయన మనకిచ్చిన సూచనలను, ఆదేశాలను అర్థం చేసుకుంటూ ఆయన మనకు జ్ఞానం ఇస్తాడని నమ్మకంతో ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలుగా మనకి జ్ఞానం లేదు, దేవుని బిడ్డలుగా జ్ఞానం కలిగి నడవలేకపోతున్నాం లోకంలో. ఆ జ్ఞానము కలిగి ఆ, దేవుని యొక్క గొప్పతనాన్ని ఇతరులకు తెలియచేసేలాగా బ్రతకట్లేదు. ఒకవేళ నీకు జ్ఞానం కొదువై ఉంటే దేవుని దగ్గర అడుగు, దేవుడు నీకు జ్ఞానాన్ని ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన జ్ఞానం ఇచ్చి నిన్ను నడిపిస్తాడట. ఏది కొదువైతే నువ్వు దేవుణ్ణి అడిగితే దేవుడు దానికి ఇస్తాడు. సొలొమోను రాజుకు జ్ఞానం కొదువై ఉంది. ఆయన జ్ఞానాన్ని దేవుణ్ణి అడిగినప్పుడు జ్ఞానంతో పాటు ఆయన ఏం చేశాడు? సర్వ సంపదను, గొప్పతనాన్ని, పేరు ప్రఖ్యాతులను సొలొమోనుకు దేవుడు అనుగ్రహింపచేశాడు. నీవు కూడా దేవుణ్ణి ఏది నీకు కొదువై ఉందో, నీకు ఏది తక్కువగా ఉందో అది దేవుణ్ణి అడుగు, ఆయన నీకు వాటిని అనుగ్రహింపచేస్తాడు. దేవుని వాక్యము ఆశ్చర్యకరమైన సత్యాలను, వాగ్దానాలను, ఆదేశాలను వెల్లడి చే వెల్లడైన రహస్యాలు దేవుని వాక్యంలో ఉన్నాయి. ఆయన వాక్యంలో ఆశ్చర్యకరమైన సత్యాలు ఉన్నాయట. నువ్వు ఆశ్చర్యపోయే గొప్ప సత్యాలు ఆయన దగ్గర గుప్తమై ఉన్నాయి. తర్వాత వాక్యంలో మనం చదువుతున్న బైబిల్లో ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. ఎన్నో వాగ్దానాలు మనలను స్వతంత్రులుగా చేసుకోమని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆ వాగ్దానాల ద్వారా మనలను బలపరుస్తూ ఉన్నాడు. ఆయన ఆదేశాలను వెల్లడి చేస్తున్న రహస్యాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఆయన ఆదేశాలన్నీ ఎన్నో ఆదేశాలను మనకు ఇస్తూ ఉన్నాడు. ఆ ఆదేశాల ప్రకారంగా నడుచుకుంటూ, ఆయన మాటల ప్రకారంగా నడుచుకుంటూ జీవించమని భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
కేవలం దేవుని వాక్యాన్ని పొగిడి ఊరుకుంటే సరిపోదు, కానీ దేవుని దేవుని కొరకు విధేయతగా బ్రతకడం మనం చేయాలి. దేవునికి విధేయత కలిగి ఉండటానికి మనము కల్ కోరుకోవాలి. దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క క్రియలను, దేవుడు చేస్తున్న గొప్పతనాన్ని, ఆయన చేసే గొప్ప కార్యాలను బట్టి ప్రతిరోజు పొగుడుతూ ఉంటాం. ఆ పొగుడుతూ ఉండ ఉంటే సరిపోదు, పొగడ్డం మాత్రమే సరిపోదు, దేవుని కొనియాడడం మాత్రమే సరిపోదు, దేవుని స్తుతించడం మాత్రమే సరిపోదు. కానీ దేవుని స్తుతిస్తున్న నీవు ఏం చేయాలి తెలుసా? దేవుని ఆదేశాల ప్రకారంగా, దేవుడికి విధేయత చూపించే ప్రకారంగా, దేవుడు నిన్ను ఎలా బ్రతకమంటున్నాడో, విధేయత కలిగి జీవించమని ఏ రీతిగా నీకు తెలియచేస్తున్నాడో ఆ రీతిని నువ్వు విధేయత చూపించి దేవునికి లోబడి బ్రతకటానికి ఇష్టపడాలి. నువ్వు దేవునికి లోబడుతున్నావా, లోకానికి లోబడుతున్నావా? ఒకసారి నిన్ను నువ్వు జ్ఞాపకం చేసుకో. దేవునికి లోబడే వ్యక్తివి లేకపోతే దేవునికి లోబడే బిడ్డవి అయితే దేవుని చిత్తాన్ని అనుగుణంగా నువ్వు లోబడుతూ ఉండాలి, విధేయత చూపుతూ ఉండాలి, అట్టి కోరికను కలిగి బ్రతుకుతూ ఉండాలి. దేవుని వాక్యాన్ని ప్రశంసించే దీవెనలు మనకి కలుగుతాయి. ఆయన వాక్యాన్ని ప్రశంసిస్తూ ఉంటారు, అంటే పొగుడుతూ ఉంటారు చాలామంది. ప్రశంసిస్తే పొగిడితేనే దీవెనలు వచ్చేవి, కానీ లోబడితే దీవెనలు వస్తాయి. ఆయన వాక్యాన్ని చాలామంది ఎంత బాగా చెప్పారు పాస్టర్ గారు, ఎంత బాగా చెప్పారు అల్లా పాస్టర్ గారు, ఈ వాక్యం ఎంత బాగుంది అని పొగుడుకొని అప్పటికప్పుడే మాట్లాడుకొని ఉండిపోతూ ఉంటారు. అప్పటికప్పుడికే వాటిని వాటి యొక్క ప్రభావం బాగా చెప్పారు, పర్లేదు ఎంత బాగా చెప్పారో అని అనుకుంటారు. కానీ వాక్యానికి లోబడ్డానికి ఇష్టపడరు. ఇది నాన్న మాట్లాడాడు దేవుడు నాతో, నేను దానికి లోబడతాను. దేవుడు నాతో మాట్లాడాడు, నేను ఖచ్చితంగా అది చేస్తాను, ఖచ్చి ఖచ్చితంగా అలాంటి నిర్ణయాలు తీసుకొని నడుస్తాను అనే రీతిలోనికి రావాలి. మనుషులు ఈ అంధకారమైన లోకంలో జీవిస్తూ ఉన్నారు. ఈ అంధకారమయమైన జీవితము ఏం చూపిస్తుందంటే మత లోకంలో ఉన్న లోకంలో నిండిపోయిన మతాలు, మత సిద్ధాంతాలు, కుల మత సిద్ధాంతాలు, ఎన్నో సిద్ధాంతాలు లోకంలో ఉన్నాయి. వేదాంతాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉపదేశాలు ఉన్నాయి. దేవుని గురించిన పాపపు విముక్తి, దేవుని గురించిన పాపపు విముక్తిని గురించిన తప్పుడు అవగాహనలు ఈ లోకంలో ఉన్నాయి. దేవుడు మంచోడు, నువ్వు పాప నిన్ను పాపం నుండి విడిపిస్తాడు, దేవుడు గొప్పోడు, ఆయన నిన్ను విడిపిస్తాడు అనే మాటల కన్నా దేవుని మీద నిందలే ఈ లోకంలో అధికంగా ఉన్నాయి. దేవుని గురించిన సత్యలు అధికమైపోతున్నాయి. దేవుని మీద చెడ్డగా చెప్పుకోవడం అధికమైపోతుంది. దేవుణ్ణి అవమానపరచడం అధికమైపోతుంది. ఈ లోకం ఎంతో పాపంతో నిండిపోయి ఉంది. నువ్వు దేవుని కోసం తెలుసుకుందాము అనుకున్న విధానాలు తక్కువైతే నేను నరకానికి తీసుకుపోయే చీకటిదారులే ఎక్కువైపోతున్నాయి ఈ లోకంలో. దేవుని గురించి వివరించేవారు, దేవుని గురించి చెప్పేవారు ప్రస్తుత కాలంలో కనిపిస్తున్నారు, కానీ ఇక మీదట కనిపించరు. ఎందుకంటే దేవుని వాక్యం కరువైపోబోతుంది. కనుక దేవుని వాక్యం నీకు అందినప్పుడే నువ్వు దాన్ని గ్రహించుకోవాలి. నీకు అందుతున్నప్పుడే నువ్వు దాన్ని ఆశ తీరా పాటించాలి. దాని విలువను, పద్ధతులను తెలుసుకొని, దేవుని వాక్యపు విలువలను తెలుసుకొని దాన్ని ఉపయోగించుకోవాలి. నీకు ఇప్పుడు అందుతున్న దేవుని వాక్యాన్ని ఉపయోగించుకోవాలి. దాని రీతిని నడవడానికి ప్రయత్నించాలి. కానీ తొంభై శాతం లోకము నిన్ను నరకానికి తీసుకువెళ్ళడానికే ఉద్దేశిస్తుంది. నిన్ను నరకానికి నడిపించాలనే ఆలోచన కలిగి ఉంది. చాలామంది ప్రజలు దేవుడు తమ ముఖమును తిప్పేసుకున్నాడని, తమ బాధను కష్టాలను తమకే వదిలేశాడని విశ్వాసులు అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటారు. అలాంటి సమయాల్లో సొంత అభిప్రాయాలను, మనోభావాలను నమ్మకూడదు. కానీ దేవుని మార్పును, వాగ్దానాలను, దేవుడు మన ఎడల మార్పులేని మనసు కలిగి ఉన్నాడని ఆయన చేసే వాగ్దానాలను నమ్మి విశ్వసించాలి. ఎన్నో కష్టాలు మన మానవ జీవితంలో వస్తూనే ఉంటాయి. మానవ జీవితంలో కష్టాలు రాకుండా ఉండవు. ఒక మాట ఉంటుంది కదా, ఏంటి? కష్టాలు మనుషులకు కాకపోతే మానులకు వస్తాయా అని. నిజమే, కష్టాలు మనుషులకే వస్తాయి, బాధలు మనుషులకే వస్తాయి, ఇబ్బందులు మనుషులకే వస్తాయి. అయితే ఆ కష్టాల్లో మనుషుల ఆలోచనలు, విశ్వాసుల ఆలోచనలు ఎలా ఉంటాయంటే, దేవుడు మమ్మలను వదిలేశాడు, ఆయన మమ్మల్ని విడిచిపెట్టేశాడు, ఆయన మమ్మల్ని పట్టించుకోలేదు, ఆయన మమ్మల్ని విడిచిపెట్టేశాడు, అందుకే ఆయన చేయి వదిలేశాడు మమ్మల్ని, అందుకే మేము ఇలాంటి కష్టాల గుండా వెళ్ళిపోయాము, ఇలాంటి బాధల గుండా వెళ్ళిపోయాము. విశ్వాసులుగా ఉంటే కష్టాలు రావంటారా? దేవుణ్ణి నమ్ముకున్నంత మాత్రాన కష్టాలు రావంటారా? దేవుణ్ణి ఎరిగి ఉన్నావు, విశ్వాసగా జీవిస్తున్నావు, దేవుని కొరకు నమ్మకంగా బ్రతకాలనుకుంటున్నావు, నీకు కష్టాలు రావని నువ్వు అనుకుంటున్నావా? లేదు లేదు, దేవుణ్ణి నమ్ముకున్న, దేవుని ఎరిగి ఉండి విశ్వాసం జీవితాన్ని జీవిస్తూ, దేవుని సేవకునిగా బ్రతకాలని జీవిస్తూ, దేవుని కొరకే బలంగా పనిచేయాలని ఆలోచన చేసినా సరే కష్టాలు వస్తూ ఉంటాయి. మానవ సహజము కష్టాలనేవి.
మానవ సహజము. దేవుడు వాటిని పెట్టాడు మానవుని జీవితంలో. కష్టాలను సహజంగా పెట్టాడు. ఆ కష్టాల గుండా మనుషులు బ్రతుకుతూ ఉన్నారని దేవుడు నిన్ను విడిచిపెట్టాడనే ఆలోచన కాదు. దేవుడు ఆయన వాగ్దానాలు చేశాడు, అనేకమైన వాగ్దానాలు. నిన్ను కష్టం నుండి లేపుతానని వాగ్దానం చేశాడు. యోబుకు కలిగిన శ్రమల్లో నుండి యోబును విడిపించాడు దేవుడు. అటు విడుదల నీకు ఇస్తాడు. శ్రమలు కలిగాయంటే రెట్టింపు దీవెన ఆయన అనుగ్రహింప చేస్తాడు. దానియేలును సింహపు బోన్లో పడేశారంటే ఆయన సింహాల బోన్లో ఉండిపోతాడండి? షడ్రక్ మేషక్ అబేద్నెగోలను అగ్నిగుండంలో పడేశారంటే ఆయన అగ్నిగుండంలో ఉండిపోయాడా? అగ్నిగుండంలో కాలిపోయాడా? లేదు లేదు. ఏ కష్టాన్ని దేవుడు నీకు అనుమతించినా దాని వెనకాల దేవుని యొక్క అభిప్రాయం ఎంతో గొప్పది. నీ సొంత అభిప్రాయాలు, నీ సొంత ఆలోచనలతో దేవుడు నన్ను త్రోసేసాడండి, దేవుడు నన్ను నెట్టేశాడండి, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడండి, ఇలాంటి ఆలోచనను ప్రక్కకి తీసి పాడేసుకోవాలి. ఆయన మీద నమ్మిక ఉంచాలి. మార్పు లేని వాగ్దానాలు ఆయన మన కొరకు ఉంచాడు. ఆ వాగ్దానాలను స్వీకరించి దాని ఆయన కొరకే నమ్మకంగా బ్రతకాలి. మరొక మాటను మనం ధ్యానం చేద్దాం. మన శత్రువులు మనపై అధికారం చలాయిస్తూ ఉన్నారు. విచారకరమైన విషయం ఇది. మన శత్రువు మన మీద అధికారం చలాయిస్తున్నాడు. మనకు గర్ ఆగర్భ శత్రువు అయిన పాపం మనల్ని ఏలడం మరింత విచారకరమైన విషయం, ప్రమాదకరం కూడాను. పాపభరిత పాపము బారి నుండి విడుదల లభించడం అనేది జీవితంలో దేవుని వాక్యం యొక్క శక్తి మూలంగానే కలుగుతుంది. శత్రువైన అపవాది మన మీద అధికారం చలాయిస్తున్నాడు. ఆయన ఒక అధికారం కిందకి, అతని అధికారం కిందకి, అపవాది అధికారం కిందకి మనం వెళ్ళిపోయాం. దేవుని అధికారం కింద లేమ్మా. చాలామంది మనుషులు దేవుని బిడ్డలు దేవుని అధికారం కింద ఉన్నాం అనుకుంటున్నారు, దేవుని కింద లోబడి ఉన్నాం అనుకుంటున్నారు. లేదు లేదు, అది నిన్ను ఎప్పుడో దాని కింద లొంగదీసేసుకుంది. నువ్వు ఏ దేని కింద లొంగి ఉన్నావో దాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకో. అపవాది చేతుల కింద లొంగి ఉన్నావు, పాపపు చేతుల కింద నువ్వు లొంగి ఉన్నావు. మందిరానికి వస్తున్నాం, నువ్వు లోకానికి విడిచిపెట్టలేదంటే మరలా నిన్నటి దినమును జ్ఞాపకం చేసిన దేవుడు ఈ దినం కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. ఎవరో ఎవరో దేవుని బిడ్డలై ఉండి కూడా ఇంకా పాపాన్ని విడిచిపెట్టకుండా ఇంకా పాపాన్ని అంటిపెట్టుకుని బ్రతుకుతూ ఉన్నారు. అందుకే కీర్తనకారుడు అస్తమాటు మనకు వాటిని జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఒక్కసారి సరి చేసుకొని బ్రతుకు. నువ్వు దేని కింద లోబడి ఉన్నావు, దేని కింద నువ్వు, దేని అధికారం కింద నువ్వు చలామణి అవుతున్నావు, దేని అధికారానికి నువ్వు లోబడిపోయి ఉన్నావో స్పష్టంగా చెబుతూ ఉన్నాడు. పాపపు అధికారం కింద, శత్రువైన పాపము అధికారం కింద నువ్వు లోబడి ఉండి ఉండిపోయావు. పాపం నిన్ను ఏలుతూ ఉంది.
పాపం నిన్ను ఏలుతుంది. ఆ పాపము నుండి నువ్వు విడుదల పొందాలి అంటే దేవుని శక్తిని నువ్వు ఆశ్రయించాలి. దేవుని శక్తిని ఆశ్రయించకుండా ఎంతకాలమైతే నువ్వు పాపపు బ్రతుకు బ్రతుకుతావో అంతకాలము కూడా దేవునికి దూరంగానే నువ్వు బ్రతుకుతున్నావు అనే లెక్కను నువ్వు పెట్టుకో. దేవునిలో ఎదుగుతున్నావు కానీ, దేవుని సన్నిధానానికి వస్తున్నావు కానీ దేవునికి దూరంగా ఉన్నావు. నీ స్వరమును దేవుడు వినట్లేదు. ఆయన చెవులను మూసేసుకుంటున్నాడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళదు. నువ్వు మాట్లాడితే ఆయన వినడు. ఎందుకంటే నువ్వు పాపపు బ్రతుకును బ్రతుకుతున్నావు, పాపాన్ని విడిచిపెట్టట్లేదు. ఇటు వాక్యాన్ని తీసుకుంటున్నావు, అటు పాపాన్ని చేస్తున్నావు. అందుకే దేవుడు నిన్ను ఆయన నీ స్వరాన్ని ఆయన వినటం లేదు. మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు, ఇది నాన్న, నువ్వు దానిని విడిచిపెట్టు, దానిని విడిచిపెట్టి దేవుని వెంబడించు. దేవుడు విడిచిపెట్టమన్న వాటిని విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడిస్తే ఆయన గొప్పదైన స్థితిని, సమాధానమును, సంతోషమును నీకు అనుగ్రహింప చేస్తాడు. దేవుని శక్తి అంటే ఏమిటో, ఆపదలంటే ఏమిటో, పాపం మీదకి, అవిధేయత మీదకి వచ్చే బాధలు, విపత్తులు, నాశనం అంటే ఏమిటో కీర్తనకారుడు ఎంతో వివరంగా ఈ కీర్తనలో పొందుపరిచి ఉన్నాడు. కొంతమందికి తెలియదు, దేవుని శక్తి అంటే ఏంటో తెలీదు, వస్తుంటారు కానీ ఆపదలు అంటే ఏంటో తెలీదు. పాపం మీద విధే అవిధేయత కలిగి జీవించడం అంటే ఏంటో తెలీదు. బాధలు, విపత్తులు, నాశనం అంటే ఏంటో తెలీదు. చాలా విషయాలను తెలుసుకోకుండా, గ్రహించుకోకుండా నడుస్తూనే ఉంటారు. అందుకే దేవుడు కూడా చెబుతూ ఉన్నాడు, కీర్తనకారుడట ఏడుస్తున్నాడట, విపత్తులంటే ఏంటో తెలియకుండా, బాధలంటే ఏంటో తెలియకుండా నువ్వు పాపానికి విధేయత చూపించి బ్రతుకుతున్నావు కదా, అదంటే ఏంటో తెలియకుండా నువ్వు బ్రతికేస్తూ ఉన్నావు. అలా బ్రతకటానికి వీల్లేదు. తెలుసుకో, ఏది ఏంటో తెలుసుకో. దేవుని ఆ శిక్ష, దేవుని శిక్షకు పాత్రులమయ్యామంటే నిజంగా అది చెప్పలేనంత ఘోరమైన దుస్థితిలోనికి నిన్ను నడిపించేస్తుంది. దేవుని దేవుని శిక్షకు పాత్రులు కాక దేవుని యొక్క ప్రేమకు పాత్రులుగా మార్చబడాలి. దేవుని యొక్క కృపకు పాత్రులుగా మార్చబడాలి. ఆయన శిక్షకు పాత్రులుగా మార్చబడ్డామంటే ఇక బ్రతుకు నాశనానికే మార్గం అవుతుంది. ఆయన శిక్షను ఆయన శిక్షను పొందుకునే బ్రతుకు బ్రతకొద్దు. ఆయన శిక్షకు పాత్రులుగా బ్రతకొద్దు. కీర్తనాకారుడు భక్తుడు ఏడుస్తూ ఉన్నాడు, దేవా నీ శిక్షకు నేను పాత్రుడిగా మార్చబడను, నేను నీకు విధేయత కలిగి జీవిస్తాను, నీవు చెప్పినట్లే నేను నడుచుకుంటాను, ఆపదల గుండా నేను నడుస్తున్నాను, ఆ ఆపదల నుండి నేను విడుదల పొందుతాను నీ సహాయం ద్వారా మాత్రమే అని కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క నీతి న్యాయాలకు అనుగుణంగా శాశ్వతమైన న్యాయాన్ని అనుసరించి నేను నడుచుకుంటాను. నీ నామానికి అగౌరవం తెచ్చే విధంగా నిన్ను నడుచుకోను, నీ వాక్యానికి లోబడి నీ క్రింద నేను బ్రతుకుతాను అని భక్తుడు మాట్లాడుతున్నాడు. ఒక గొప్ప శక్తివంతమైన దేవుణ్ణి నేను ఆశ్రయిస్తున్నాను. ఆయన ఆశ్రయించి ఆయన శక్తి కిందకి నేను వచ్చేస్తాను, ఆయన కింద నేను లోబడతాను, విధేయత కలిగి బ్రతుకుతాను, అగౌరవ పాలు నేను చెయ్యను, దేవునికి విధేయతగా బ్రతుకుతాను అని భక్తుడు మాట్లాడుతున్నాడు. నీవు కూడా దేవుణ్ణి అగౌరవ పాలు చేయకుండా ఆయన శక్తిని, ఆయనకున్న గొప్ప శక్తిని ఆశ్రయించి దేవుని దగ్గరకు రావటానికి ఇష్టపడు. దేవునితో కలిసి సహవాసం చేయటానికి, దేవునిలో కలిసి ఉండటానికి, ఆయన దగ్గర ఉండటానికి, ఆయన్ని ఆశ్రయించటానికి నిన్ను నువ్వు దేవునికి అప్పగించుకో. చాలా బాధలు మనుషులు కలుగుతూ ఉన్నాయి. విశ్వాస జీవితంలో చాలా బాధలు మనుషులు కలుగుతూ ఉన్నాయి. ఆ బాధలను బట్టి దేవుని శక్తిని ఆశ్రయించే అవసరం లేదనుకుని ఆ బాధల గుండానే వెళ్ళిపోతూ మనుషులను ఆశ్రయిస్తూ వారికి కలిగిన బాధల్లో ఎవరు నన్ను విడిపిస్తారా అనే మనుషుల చుట్టూ తిరుగుతూ మనుషుల దగ్గరే నువ్వు నీ బాధను వెల్లడి చేసి వ్యక్తపరుస్తున్నావు, కానీ దేవుని దగ్గర నీ బాధను వెల్లడి చేసి వ్యక్తపరుస్తలేదు. ఒక విశ్వాసి మాత్రమే దేవుని వాక్కు వలన తీవ్రమైన బాధల నుండి ఆనందంలోనికి రాగలుగుతుందట. ఆనందంలోనికి రాగలిగి దేవుని యొక్క వాక్కు వలనే, దేవుని యొక్క గొప్ప వాగ్దానాల వలనే, దేవుని యొక్క ఆదేశాల వలనే ఆ బాధ నుండి విడుదల పొంది ఆనందంలోనికి రావడానికి అవకాశం ఉంది. నీ తెలివితేటలు, నీ గ్రహింపు కొద్దిగా ఉంటే అది చాలదు, కానీ నీ గ్రహింపు దేవుని కొరకై ఉండి, నీ గ్రహింపు దేవుడు నిన్ను విడిపిస్తాడని ఉండి, నీ గ్రహింపు దేవుడు ఖచ్చితంగా నిన్ను సరిచేస్తాడని ఉండగలిగితే ఖచ్చితంగా దేవుడు నిన్ను సరిచేస్తాడు. ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు.
ఇది నన్ను దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎన్ని బాధలు కలిగినా, ఎన్ని కష్టాలు కలిగినా దేవుణ్ణి విడిచిపెట్టొద్దు. ప్రతి బాధ నుండి, ప్రతి కష్టం నుండి నువ్వు ప్రార్థన చేస్తే చాలు, దేవుడు నిన్ను విడిపిస్తాడట. నువ్వు ప్రార్థన చేస్తే చాలు, దేవుడు నీకు సహాయం చేస్తాడట. నువ్వు ప్రార్థన చేస్తే చాలు, ప్రతి విధమైన బాధ నుండి నిన్ను విడిపిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన విడిపించలేని బాధ అంటూ ఏదీ లేదు. ఆయన నిన్ను తప్పించలేని పరిస్థితులు అంటే ఏవీ లేవు. దేవునికి అసాధ్యమైందంటూ ఏదీ లేదు. కీర్తనకారుడు అనేక ప్రార్థనలు చేస్తున్నాడు. ఆ ప్రార్థనలో ఈ దినం మనం ధ్యానం చేసిన ప్రార్థన ఒకటి. ఆయన చేసిన ప్రార్థనలలో ఇది ఒక ప్రార్థన అయి ఉన్నది. కనుక నీవు కూడా ప్రార్థించు. ఎలాంటి పరిస్థితులు నీకు ఎదురైనా వాటిలో నువ్వు ప్రార్థించు. దేవా నన్ను విడిపించు, దేవా నువ్వు నాకు సహాయం చేయని దేవుని దగ్గర నువ్వు మొర్రపెట్టినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేసేవాడిగా ఉన్నాడు. ఆయన నిన్ను బలపరిచేవాడిగా ఉన్నాడు. ఆయన శాశ్వతమైన నీతిని నువ్వు వెతికినట్లయితే ఆయన నిన్ను బ్రతకనిచ్చి ఆయన గొప్ప దయ వలన నీకు సహాయం చేసి నిన్ను నడిపించేవాడై ఉన్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.